జై శ్రీకృష్ణ. కాలం గడిచింది. కుంతి యవ్వనానికి చేరింది. అందం, వినయం, శాంత స్వభావం అన్నీ కలిసిన మహాశోభిత రూపం. ఇదే సమయంలో పాండురాజు హస్తినాపురానికి వీరుడు, శౌర్యం, తెలివితో పేరుగాంచిన రాజకుమారుడు. భీష్ముడు తనకు తగిన వధువు కోసం దేశమంతా పరిశీలించి చివరికి కుంతి అనే అనువైన వధువును కనుగొన్నాడు. భీష్ముడు కుంతి తండ్రి అయిన సూరసేనుడు మరియు అలాగే దత్తపుత్రికగా పెరిగినటువంటి కుంతిభోజుడిని కలుసుకొని వివాహ ప్రతిపాదన పెట్టాడు. అందరూ ఆనందంతో అంగీకరించారు. ఈ వివాహం ఇద్దరికీ శుభం, రాజ్యానికి శాంతి అని ఆశీర్వదించారు. హస్తినాపుర రాజ్యం పండుగలా మారింది. దేవాలయ గంటలు, మంగళధ్వానాలు, శంఖానాదాలు, పుష్పాలంకరణలు, రాజభవనం నిండా వెలుగులు. పాండురాజు అశ్వారోహణతో, యోధుల రక్షణతో, రాజమర్యాదల నడుమ కుంతి వద్దకు వచ్చాడు. కుంతి పసుపు కుంకుమలు, జడలో పువ్వులు, ప్రకాశించే కన్నులతో అపూర్వంగా కనిపించింది. మహర్షులు, రాజులు, పౌరులు అందరూ హాజరై శుభమంగళాలతో వివాహం జరిగింది. మహానందంతో ఆశీర్వాద వర్షంలో పాండురాజు కుంతీదేవి దంపతులయ్యారు. వివాహం తరువాత వారు హస్తినాపురానికి చేరుకొని రాజభవనంలో వజ్రకాంతమైన కొత్త జీవితం ప్రారంభించారు. కుంతి పాండురాజు ధర్మాన్ని, ధైర్యాన్ని, రాజయోగ్య స్వభావాన్ని హృదయపూర్వకంగా గౌరవించింది. పాండురాజు కూడా కుంతి యొక్క ప్రేమ, ప్రశాంత స్వభావాన్ని హృదయపూర్వకంగా ఆదరించాడు. ఇద్దరి మధ్య ప్రేమ, విశ్వాసం బలపడింది. అది భవిష్యత్తులో పాండవుల జన్మం వైపు నడిపే అద్భుత ప్రయాణానికి ఆరంభం. కుంతీదేవి జీవితంలో భక్తి, పాండురాజు జీవితంలో ధర్మం, ఈ రెండు కలయికే మహాభారతం ప్రారంభమైన అద్భుతమైన దారులు. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో నాకు డెఫినెట్గా కామెంట్ల రూపంలో తెలియజేయండి. And thank you for watching. Please subscribe my channel. జై శ్రీకృష్ణ.